హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజైతే దోసకాయ కూర చూపిస్తున్నాను. పుల్ల పుల్లగా భలే ఉంటుంది. దోసకాయ వాసన అన్నది రాదనమాట, అంత బాగుంటుంది. ముందైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో అయితే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. నేనైతే ఒక 3 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకున్నాను. 2 పచ్చిమిరపకాయలు ఏమో చీల్చి వేసుకున్నాను. చాలా బాగుంటుంది కూర. ఇందులో చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోండి. ఏంటంటే బాగా వేగుతుంది అన్నమాట, బ్రౌన్ కలర్లోకి త్వరగా వస్తుంది అన్నమాట ఆనియన్ అన్నది. అందుకని ముందైతే సాల్ట్ని పసుపు వేసుకున్నాము. బాగా కలిపేసుకోండి, బాగా వేగిపోవాలన్నమాట ఇది. ఇలా వేగిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు అయితే వేసుకుందామండి. నేనైతే ఒక 3 టమాటాలు చిన్న సైజువి తీసుకున్నాను. బాగా చిన్న చిన్న ముక్కలు కోసి వేసాను. ఇప్పుడు ఇవి మొత్తం అంతా కలిపి బాగా వేగిపోవాలన్నమాట. టమాటాలు కూడా మగ్గినంత వరకు బాగా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగింది కదా, ఇప్పుడు ఇందులోని మనం దోసకాయ ముక్కల్ని వేసుకుందాం. చిన్న చిన్న ముక్కల కింద కోసుకున్నానండి. లోపల దోసకాయ లోపల ఉన్న విత్తనాలన్నీ తీసి శుభ్రంగా కడిగేసి మొత్తం పైన ముగ్గిన లాంటిదంతా కూడా ఎరుపు రంగులో ఉంటుంది కదా, అదంతా గోకేసాను అనమాట. స్పూన్తో గోకేసి నేను బంగాళదుంపలు ముక్కల్లాగా చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకున్నాను. మనకి కూర అయితే తింటున్నంతసేపు ఇది దోసకాయ కూర అన్న ఫీలింగ్ ఉండదన్నమాట. మామూలుగా అయితే పప్పులో వేసుకున్న ఇందులో వేసుకున్న దోసకాయ వాసన వస్తుంది. కొంతమంది అయితే ఆ వాసనకి ఇష్టపడరు కూర. మా ఇంట్లోనే ఇష్టపడరు, నేను కూడా ఇష్టపడను. కానీ ఇలా కూర వండుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే ఒకసారి ఫస్ట్ టైం మా అత్త చేసినప్పుడు నేను తిన్నాను. నాకు అప్పటి నుంచి బాగా నచ్చిందనమాట. ఈసారి ఎప్పుడైనా ఇలా వండుకోవాలని చెప్పేసి ఇంటికి వచ్చిన తర్వాత నేను ఒకసారి వండాను ఇలాగా, మా ఆయనకి బాగా నచ్చింది. అప్పటి నుంచి మేము దోసకాయ ప్రత్యేకించి వారానికి ఒకసారి అన్నా వండుకుంటాం. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేస్తున్నాను. కారం ఎక్కువనే వేసుకోవాలి ఇందులోని. ఈ కూరలో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇందులో ఇంక నేను ఏ మసాలా పౌడర్ కూడా యాడ్ చేయలేదు. చూడండి లాస్ట్లో చాలా బాగుంటుంది కూర అయితే మాత్రం. ఇలా కారం వేసుకున్నాక కాసేపు బాగా వేయించేసుకోండి. దోసకాయలో ఉన్న నీరంతా కూడా వచ్చేంత వరకు వేయించేసుకోవాలన్నమాట. బాగా నీరంతా అడుక్కి వెళ్ళిపోవాలన్నమాట. కొంచెం నూనె పైకి తేలినంత వరకు వేయించుకోవడమే.
ఈసారి నూనె అంతా తేలిపోయింది కదా, ఈసారి ఇందులో కొంచెం ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. అంటే ముక్కలు ఉడకడానికి అనమాట. ఆల్రెడీ మనం వేయించడంలో కొంచెం మగ్గిపోతే ఇంకొంచెం నీళ్ళు వేసుకొని ఎక్కడన్నా ముక్కలు ఉడకపోతే ఉడుకుతాయి అని చెప్పేసి నీళ్ళు వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేయండి. ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత ఓపెన్ చేసి చూడండి, ముక్కలు అయితే ఉడికిపోతాయి. చూడండి, చిన్నది ఇంకా చిన్నది ఉడకాలి. నేను ఎందుకంటే 5 నిమిషాలు అంటే 5 నిమిషాలకైతే వేసాను, ఇంకా ముందే తీసాను అనుకోండి. మ్యాక్సిమం ఇంక ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఏం చేస్తానో చూడండి, ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెడదాం. ఆ నీరు కొంచెం దగ్గరికి అయినంత వరకు అయిపోయింది. చూసారు కదా, ఇంకా ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చినట్టే కర్రీ. ఇలా ఉండగా ఇప్పుడు ఇందులోని చింతపండు పులుసు నేనైతే వేస్తున్నానండి. దీనివల్లే మెయిన్ కూరకి హైలైట్ అనమాట, టేస్ట్ కూడాని. చింతపండు గుజ్జు బాగా పిసికేసి పులుసు తీసుకొని ఆ పులుసుని ఇందులో వేయండి. అలాగని ఇది పులుసు కాదండి, కర్రీయే. ఆ ఇగురంతా దగ్గరికి అయిపోయేంత వరకు దగ్గరికి చేసుకోవడమే. ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా చూసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఒక స్పూనే వేసాను కాబట్టి ఇంకో 2 స్పూన్లు అయితే వేస్తున్నాను. ఇది దగ్గరికి అయినంత వరకు అలా వేయించేసుకోవడమే. చింతపండు వేయడం వల్ల ఈ కర్రీకి మరింత టేస్ట్ వస్తుంది అనమాట. కారం కారంగా పుల్ల పుల్లగా మామిడికాయ కూర తింటున్నట్టు ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. మీరు అందరూ ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, నచ్చుతుంది మీ అందరికీ. వేడి వేడి అన్నంలో అయితే చాలా బాగుంటుంది, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను, ఒకసారి ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ని క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి. బాయ్.